అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. ఈరోజు daily wear sarees అయితే వచ్చాయి. షార్ట్ వీడియో కూడా పెట్టాను కదండి, ఆఫర్ కూడా అని చెప్పాను. ఆఫర్ ఏంటో తెలుసా? మామూలుగా నేను ఇంతవరకు మీకు రెండు రకాల sarees అయితే తెచ్చాను. అవి ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ అని చెప్పి. అవి 450 రూపాయలు అనమాట. మీకు చుట్టాలని స్టార్టింగ్ నేనైతే అమ్మాను కదా. తర్వాత మొన్న 375, 380 అని చెప్పి అవి కూడా తీసుకురావడం జరిగింది. రిచ్ ఫీల్లోనే కొంచెం క్వాలిటీ తక్కువ ఉందన్నమాట. కానీ ఈసారి మీకు క్వాలిటీ ఎక్కువలో తీసుకుని వచ్చాను. సో ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్ ఏంటి అంటే, మామూలుగా ఓల్డ్ స్టాక్ని ఆషాఢంలో కానీ శ్రావణంలో కానీ మనకు ఆఫర్స్ ఇస్తూ ఉంటారు కదా. కానీ నేనైతే కొత్త స్టాక్ని ఆఫర్లో ఇస్తున్నాను. ఒక్కొక్క చీర 450 రూపాయలు అయితే 400కి మీకు ఇస్తున్నాను. సో చీరలు అన్నీ కూడా బాగున్నాయి. సో వీడియోలో అయితే మీకు ఇప్పుడు అన్ని కలర్స్ అన్ని చూపిస్తాను, డిజైన్స్ అన్ని చూపిస్తాను. సో ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, గట్ట అయితే వచ్చేసింది. ఇంకా దీన్ని ఓపెన్ చేసి sarees అన్ని మీకు వీడియోలో అయితే చూపిస్తాను. అన్నీ కూడా డబల్ సెట్లు అయితే తీసుకుని వచ్చాను. కాబట్టి మీరేం కంగారు పడకోకుండా మీకు నచ్చిన sarees సెలెక్షన్ చేసుకొని షాపింగ్ అయితే చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా?
మీరేం భయపడకండి, అయిపోవు చీరలు, ఎందుకంటే ఒక్కొక్కటి రెండు సెట్లు అయితే తెప్పించాను. సో ఇప్పుడు మీకు వీటిలో ఒక్కొక్కటి చూపిస్తాను. ముందుగా బాందీ డిజైన్ అయితే చూపిస్తున్నాను నేను. ఇందులో 4 కలర్లు ఉన్నాయి. రామా కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎలా వచ్చిందో చూద్దాము. కింద చిన్న బార్డర్ అయితే వచ్చేసింది అనమాట, గ్యాప్ బార్డరు. బ్లౌజ్ కూడా మనకు అదే వచ్చి ఉంటుంది. 4 కలర్లు కూడా బాగున్నాయండి. తర్వాత వచ్చేసి ఇందులో గ్రీను, రెడ్డు, బ్లూ, పింక్ ఈ 4 కూడా బాగున్నాయి. బాగుంది డిజైన్, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ డిజైన్ అనమాట. కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. ఈ శ్రావణ మాసంలో మనము కలర్ఫుల్గా కట్టుకోవాలనుకుంటే ఈ కలర్స్ అన్నీ కూడా బాగుంటాయి కదండి. బ్లౌజ్ అయితే ఇలా చిన్న డిజైన్ వచ్చింది. తర్వాత క్రాస్ లైన్స్ అనమాట. ఈ కలర్లు కూడా 4 4 అనే చెప్పాలి, చాలా బాగున్నాయి కలర్స్. ఎల్లో, పింక్, బ్లూ అలాగే ఆరెంజ్, అన్ని కలర్లు కూడా బాగున్నాయి. క్లాత్ అయితే భలే మెత్తగా ఉందండి. బ్లౌజ్ కూడా మనకు పింక్ ప్లెయిన్ ఇచ్చారు. ఏ కలర్ ఆ కలరే అని చెప్పాలి. నెక్స్ట్ ఫ్లవర్ డిజైన్ అనమాట. లైట్ కలర్స్ ఇచ్చారు. ఇందులో నేను పింక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి గులాబీ పూలు. దీనికి బ్లౌజు ఫ్లవర్ ఏ షేడ్లో ఉందో ఆ కలర్ వస్తుందన్నమాట. ఇందులో 4 ఇవి వచ్చేసి క్రాస్ లైన్స్, రెయిన్బో కలర్స్ అంటారు కదా అవి. ఈ కలర్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి గ్రీనే వచ్చింది.
అన్నీ కూడా డబల్ సెట్లు ఉన్నాయి కాబట్టి మీరేం కంగారు పడకండి అయిపోతాయని చెప్పి. ఇవి ఫ్లవర్ డిజైన్లో 4 కలర్లు ఉన్నాయి. దీనికి మాత్రం బ్లౌజ్ అయితే ఆపోజిట్ వచ్చిందండి. బ్లూకి రెడ్ వచ్చింది. ఇందులో 4 కలర్స్. ఇవి క్రాస్ లైన్సే. ఇవి కూడా 4 4 కలర్లు అని చెప్పాలి. ఇప్పుడు తీస్తున్నది గ్రీన్ కలరు, అలాగే మెరూను, తర్వాత నావీ బ్లూ, తర్వాత కాపీ కలరు. sarees ఎన్నిసార్లు తెచ్చినా కూడా అయిపోతూనే ఉన్నాయి, అందుకని చెప్పి మళ్ళీ మళ్ళీ తెప్పించడం జరుగుతుంది. ఇది ఫ్లవర్ అన్నమాట. ఫ్లవర్ డిజైన్ కాకపోతే మనకు డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది. కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. పర్పుల్ కాంబినేషను, బ్లౌజ్ కూడా పర్పులే వచ్చింది. రేర్ అనమాట కాంబినేషన్ ఇది. నాకు చాలా బాగా నచ్చింది కలరు. ఫ్లవర్స్ చాలా బాగా ఇచ్చాడు, డిజిటల్ ప్రింట్ లాగా ఇచ్చాడనమాట. నెక్స్ట్ చిన్న చిన్న పూలు వచ్చి మెరూను, గ్రీను, అలాగే బ్లాక్, నావీ బ్లూ అనమాట. 4 కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇదైతే గ్రీన్ నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నది. బ్లౌజ్ అయితే అలా వచ్చిందనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇంగ్లీష్ కలర్లు ఇచ్చారు. ఇవి కూడా కొంచెం డిజిటల్ ప్రింట్ లాగే ఉన్నాయి. నా బ్యాంగిల్స్కి మ్యాచ్ అయ్యాయని చూసుకుంటున్నాను. కలర్ అయితే భలే ఉంది. ఇది లావెండర్ కలరు. బ్లౌజ్ కూడా మనకు డార్క్ కలర్ ఇచ్చాడు. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్కు డబల్ సెట్ వచ్చిందండి. డబల్ సెట్టే తెప్పించాము కాబట్టి కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఇది కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. ఓపెన్ చేస్తేనే దానికి లుక్ అనేది తెలుస్తూ ఉంది. అందుకని అన్ని నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఒక్కొక్కటి మీకు. నెక్స్ట్ బాంధనీలోనే 4 4 కలర్లు ఇవి. Yellow, green, pink, blue, evergreen colours ఇవన్నీ కూడాను. ఎల్లో కలర్ పట్టుకుంటేనే మనకు బ్రైట్నెస్ అనేది ఇస్తుందన్నమాట. చాలా బాగుంటుంది కలరు, ఎవరికైనా సెట్ అవుతుంది కలర్ ఇది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇందులో 4 కలర్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి డిఫరెంట్ డిజైన్ అని చెప్పి ఆర్డర్ పెట్టడం జరిగింది. చాలా అంటే చాలా బాగుందండి ఇది. కింద గ్యాప్ బార్డర్ వచ్చింది, అలాగే బ్లౌజ్ కూడా సేమ్ వచ్చింది. డిజైన్ అంతా ఇలా ఉంటుంది శారీకి. నెక్స్ట్ ఇవైతే బ్లాక్ sarees, సేమ్ అన్నీ ఒకటే టైపు, సూపర్గా ఉన్నాయండి. ఇవైతే ఓపెన్ చేస్తే చాలా బాగుంది. 4 సేమ్ వచ్చాయన్నమాట. 4 బ్లాక్ విత్ లైన్స్, చాలా బాగున్నాయి.
బ్లౌజ్ అయితే కొంచెం డిఫరెంట్గా వచ్చింది, రెడ్ లైన్స్ వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మనకు కొంగులో కూడా కొంచెం రెడ్ అయితే మిక్స్ అయి ఉంది. నెక్స్ట్ లైట్ కలర్స్, ఇవి కూడా డిజిటల్ ప్రింట్ లాగే వచ్చాయి ఫ్లవర్స్ అయితే చాలా బాగుంది. ఈ sarees నేను చూసాను, నాకు జంగిల్ బుక్లో చెట్లు ఉంటాయి కదా అలా అనిపించింది. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా 4. ఇందులో ఎల్లో బాగా అనిపించింది నాకు. తర్వాత చిన్న ఫ్లవర్ డిజైన్లో 4 కలర్లు ఇవి. ఇందులో రామా కలర్ వచ్చింది. రామా కలర్ ఇంతవరకు రాలేదు కదా అని చెప్పి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ అయితే ఇది కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది ప్లెయిన్. పూలు భలే ఉన్నాయి, ఎల్లో పూలు ఆ కలర్ మీద. తర్వాత చిన్న ఫ్లవర్స్ ఇవి కూడాను కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్స్. కింద ఆపోజిట్ బార్డర్ అయితే వచ్చింది. మనకు బ్లౌజ్ కూడా ఎల్లోనే వచ్చింది. నెక్స్ట్ చిన్న చిన్న పూలు అసలు కనిపించకుండా ఉన్నాయి. దూరం నుంచి చూస్తే మనకు ప్లెయిన్ అని అనుకుంటాము, అంత బాగున్నాయి. చిన్న చిన్న పూలు ఆకులు అన్నీ కలిపి మిక్స్ అనమాట. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నది నసం కలరు, స్నఫ్ అంటారు కదా, సో ఆ కలర్కి చిన్న చిన్న పూలు వచ్చాయి. నెక్స్ట్ ఇది లాస్ట్ పీస్ మూడే వచ్చాయండి. ఇందులో 4 అయితే రాలేదు, మూడు మూడు కలర్లు అని చెప్పాలి. ఇందులో బ్లూ అయితే సూపర్గా ఉంది. ఆ బ్లూ మీద ఆ ఫ్లవర్స్ అయితే సూపర్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా మనకు బ్లూ ఇచ్చారు ప్లెయిన్.
చూసారు కదా, sarees అన్ని నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, షాప్కి వచ్చి మీకు నచ్చినట్టు తీసుకొని వెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.